ఏమండో, ఎలా ఉన్నారు అందరూ? అదేనండి, నేను మీ త్రినాథ్ని. పదకొండు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న గుళ్ళు గురించి మీకు చెప్పడం గురించి వచ్చానమాట. ఒకటి కాదు, రెండు కాదు, మూడు గుళ్ళు గురించి చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి కంపల్సరీ, ఓకేనా? ఇప్పుడు ఇంతకీ మనం ఎక్కడున్నామంటే బిక్కవోలు అనే గ్రామంలో ఉన్నామన్నమాట మనం. ఏ రండి వెళ్ళిపోదాం. ఏకశిల వినాయకుని ఆలయంగా పిలువబడే పదకొండు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న బిక్కవోలు ఆంధ్రప్రదేశ్లోని అతి ప్రాచీనమైన పుణ్యక్షేత్రంగా ఇది ఒకటండి. క్రీస్తుపూర్వం ఎనిమిది వందల నలభై తొమ్మిది ఎనిమిది వందల తొంభై రెండులో బిరుదంకినవోలుగా పిలువబడి ఉండగా ఉండగా కాలాంతరం బిక్కవోలుగా మారింది శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం అన్నమాట. ఇది మన చుట్టూరు పచ్చని పొలాల్లో మధ్యన ఉన్న ఒక చిన్న గ్రామంలో ఉన్న చిన్న పుణ్యక్షేత్రం అన్నమాట. వినాయకుడు స్వయంభుగా వెలిచిన క్షేత్రంగా మారింది. అయితే పుట్టినిల్లు అంటే వినాయకుడిది బిక్కవోలుగా చెప్పబడతారు. అయితే ఇక్కడ ఉన్న విశేషం ఏంటంటే మనం లోనికి వెళ్ళి దర్శ ఇక్కడ కొబ్బరికాయ పెట్టుకొని దర్శించుకొని ఆయన చెవులో మనం ఏం కోరిక అన్నది కోరుకుంటామో అది నిజంగా అట్లాగే జరుగుతుంది అని చెప్పేసి అందరూ కూడా నమ్ముతారు. అయితే ఇక్కడ వినాయకుడు ప్రతి కాలుకి, చేతికి, నడుముకి నాగత్రాసులతో చుట్టుకుంటూ స్వయంగా పిలిచారని చెప్పేసి ఇక్కడ విశిష్టత. అయితే ఇక్కడ కోరికలన్నీ నెరవేరిన తర్వాత అందరూ వచ్చి మళ్ళీ దర్శించుకొని అక్కడ అన్న సమారాధనకి వాళ్ళు తోచినంత ధన సాయం చేస్తారని అందరూ కూడా చెప్తుంటారు అనమాట. మనలో మనమాట గుడిలో ప్రసాదం మాత్రం చాలా బాగుంది. మరి నెక్స్ట్ వీడియో గురించి తెలుసుకోవాలనుకుంటే మనం ఫాలో చేయడం మాత్రం మర్చిపోకమా. మరి వెంటనే లైక్ చేసి షేర్ చేయమా.